Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఒరిస్సా రాజధాని భువనేశ్వర్లో ఉన్నాము. మన వెనకాతల మీరు చూస్తున్నది ప్రముఖ పురాతనమైన క్షేత్రం లింగరాజస్వామి టెంపుల్. ఈ లింగరాజస్వామి టెంపుల్ చాలా పురాతనమైనది. దీని గురించి మనం లోపలికి వెళ్ళి చూద్దాం.
ఇది ఆలయం లోపలికి వెళ్ళడానికి ఎంట్రన్స్ అండి, ఆ వీధి స్టార్టింగ్. ఈ ఆలయాన్ని, ఆలయ విశేషతలను తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. లింగరాజస్వామి ఆలయం గురించి తెలుసుకోవాలంటే లింగరాజస్వామి ఆలయం త్రిభువనేశ్వరుడు అనే పేరు మీద ఈ ఊరికి త్రిభువనేశ్వరం అనే పేరు ఏర్పడి కాలక్రమేణా భువనేశ్వర్గా పిలువబడుతోంది. సుమారు నలభై మీటర్ల ఎత్తులో నిర్మించబడిన ఈ ఆలయంలో ఒక హిందువులకు మాత్రమే ఈ కోవిల్లోకి ప్రవేశం ఉందండి. మిగతా ఎవరికి అయితే ప్రవేశం కల్పించరు. కొన్ని చోట్లయితే అందరినీ రాణిస్తారు, కానీ ఇక్కడ ఈ ఆలయ విశిష్టత మాత్రం హిందువులకి మాత్రమే. లింగరాజస్వామి ఆలయ ప్రాంగణం చాలా పెద్దది. ఇది ఒక్క ఆలయం మాత్రమే కాదు, చాలా ఆలయాలు, అంటే ఒక మూడు వందల దగ్గర దగ్గర చిన్న పెద్ద ఆలయాల సమూహము. ఇది ఆలయం చుట్టూ ఉన్న ప్రాకారం, పెద్ద మర్రి చెట్టు, తర్వాత చిన్న చిన్న ఉపాలయాలు, బయట కూడా రాజు రాణి ఆలయం, ముక్తేశ్వర స్వామి ఆలయం, బిందు సరోవరం, ఇలా ఎన్నో ఈ కోవెల చుట్టూ ఉన్నాయండి. ఇది మనకి కోవిల్లోకి కెమెరా తీసుకెళ్ళనివ్వరు కనుక బయట నుంచి వ్యూ పాయింట్ పెట్టారు. దాంట్లోంచి ఈ ఆలయాలన్నీ కనిపిస్తాయి. ఇవి లోపల ఉన్నవి. ఇప్పుడు మీకు ఎదురుగా కనిపిస్తున్న కోవెల లక్ష్మీ అమ్మవారి గుడి అండి. అది లక్ష్మీ అమ్మవారు, పార్వతీదేవి రెండు పక్కలా ఉంటారు. పెద్దగా ఉన్న కోవెల లింగరాజస్వామి కోవెల. ఈ ఆలయ ద్వారానికి ఆనుకొని ఉన్న గణనాథుడు, స్కందుడు, గోశాలిని దేవి, నంది విగ్రహాలని దర్శించుకున్న తర్వాతనే మనం స్వామివారిని దర్శించుకోవాలని స్థల పురాణం చెప్తుంది. స్వామివారు ఉన్న గర్భగుడి అయితే చాలా విశాలంగా ఉంటుంది. గది మధ్యగా సుమారు ఎనిమిది అడుగుల వెడల్పు గల నల్లరాతి పానుగట్టం నేలతో సమానమైన ఎత్తులోనే ఉండి దానికి కేవలం తొమ్మిది అంగుళాల ఎత్తు ఉన్న శివలింగం ఉంటుంది. ఇది జ్యోతిర్లింగంగా వెలుగొందుతుంది కానీ అది మనకు ఎంతవరకు అన్నది తెలియదు. కేవలం శివుని రూపమే కాకుండా శివుడు విష్ణువు కలిసిన హరిహర క్షేత్రం అని దీని స్థల పురాణం తెలియజేస్తుంది. ఈ ఆలయంలోకి వెళ్ళిన తర్వాత మనకి ఒక రకమైన ఆధ్యాత్మిక భావన వస్తుంది.
ఈ ఆలయం చుట్టూ ఉన్న ప్రాకారానికి ఈ మధ్య కాలంలో కొంచెం డెవలప్ చేసి ఇంకా పార్క్ లాగా మొక్కలు అవి వేస్తున్నారు. ఇక్కడ నుంచి మనకి వ్యూ పాయింట్ అయితే పెట్టారండి. పైన ఒక అంతస్తులా కట్టి దాని మించి పెట్టారు. అందులోంచే మనం చూడడం జరిగింది. ఇది రా చుట్టూ రాజు రాణి ఆలయం ఇవన్నీ అనేక రకాలు ఉన్నాయి. ఇప్పుడు మనం వెళ్తున్నది ఆలయానికి దగ్గరలో ఉన్న బిందు సరోవరం అండి. ఇది ఇదంతా గ్రీన్గా ఉంటుంది. చాలా పెద్ద సరోవరం ఇది. ఆలయానికి ఒక పావు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. స్వామివారివి ఏవైనా సరే విశేషమైన రోజులు వచ్చినప్పుడు ఇక్కడ పూరి జగన్నాథుడిని కూడా ఇందులోని స్నానం చేయిస్తారని ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు. ఈ సరోవరం మధ్యలో మనకు ఒక కోవిలు కనిపిస్తుంది చూడండి. ఉత్సవాలు జరిగినప్పుడు అక్కడ వరకు వెళ్ళి వస్తారంట. పుణ్యతిథులలో పండగ రోజుల్లో ఇక్కడ స్నానం ఆచరించి స్వామి దర్శనానికి వెళ్తారట. ఆలయ చరిత్ర చూసుకుంటే కొన్ని కథనాల ప్రకారం ఆలయాన్ని పదకొండవ శతాబ్దం సిఈలో సోమవంశీ రాజు యయాతి నిర్మించాడు అని నమ్ముతారు. జజాతి కేసరి తన రాజధానిని జాజ్పూర్ నుండి భువనేశ్వర్కి మార్చుకున్నారు. ఇది పురాతన గ్రంథమైన బ్రహ్మపురాణంలో ఏకామ్ర క్షేత్రంగా సూచించబడింది. సోమవంశీ రాణిల్లో ఒకరు ఆలయానికి అనుబంధంగా ఉన్న బ్రాహ్మణులు ఉదారంగా గ్రాంట్లు పొందారు. శక సంవత్సరం అంటే వెయ్యి తొంభై నాలుగు నాటి శాస ఒక శాసనం రాజరాజ ఆలయానికి బంగారు నాణ్యాలను బహుమానంగా అందించినట్లు సూచిస్తుంది. అదే పదకొండవ శతాబ్దానికి చెందిన నరసింహ యొక్క మరొక శాసనం పీఠాధిపతికి తాంబూలంగా తమలపాకులను సమర్పించాడని సూచిస్తుంది. ఆలయంలోని ఇతర రాతి శాసనాలు చోడగంగ నుండి సమీప గ్రామ ప్రజలకు రాచరిక మంజూర్లను సూచిస్తాయి. ఈ ఆలయానికి నిర్మించడానికి యైతికి నాకు సమయం లేదని మరియు దానిని అతని కుమారులు అనంతకేసరి మరియు ఉద్యోతకేసరి యొక్క పేర్లు అవి కూడా నమ్ముతారు. వాటి ద్వారా ప్రారంభించారని ఇక్కడ స్థల పురాణం. పరమేశ్వరుని పూజించి శాప విమోచనం పొందిందిట. సంవత్సరానికి ఒక్కసారి జగన్నాథుని బిందుసాగరం కోనేటిలో స్నానం చేయిస్తారు. పూర్వం ఈ ప్రాంతంలో ఇంకా రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఆలయాలు ఉండేవట. ఇప్పుడు మనం చూస్తున్న ఈ సరోవరం లింగరాజస్వామి ఆలయానికి ఎదురుగానే ఉంటుంది. ఇందులోని దగ్గర దగ్గర మీరు చూస్తున్న విధంగా చిన్న చిన్న కోవిళ్ళు అయితే ఒక రెండు వందల నుండి రెండు వందల యాభై వరకు ఉంటాయి. అన్నీ ఒకే సైజులో నాలుగు పక్కల ఉంటాయండి. ఇది కోవిల ఎదురుగా ఇంకా ఇంతకుముందు మేము ఒక ఏడెనిమిది సంవత్సరాల క్రితం, ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు అవుతుంది, అప్పుడు వెళ్ళినప్పుడైతే కోవిలికి వెళ్ళడానికి చాలా చిన్న తోవ ఉండేది. ఇప్పుడు ఆ కొట్లు అవి తీసేసి పెద్దగా మార్గం అయితే బాగుంది. రెండు పక్కల కోవిలికి తోవ ఉంది. మీరు లింగరాజస్వామి ఆలయాన్ని దర్శించుకోవాలంటే ఎవరైనా సరే భువనేశ్వర్ నుండి నాలుగు కిలోమీటర్లు, ఎయిర్పోర్ట్ నుండి అయితే నాలుగున్నర కిలోమీటర్లు. టెంపుల్కి రావడానికి రైలు, బస్సు, కారు ఏ రకంగా అయినా చేరుకోవచ్చు. మీకు కనుక మా వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మా వీడియో మీద మీ కామెంట్స్ దయచేసి పెట్టండి. మీకు ఇంకా మంచి మంచి వీడియోలు కావాలంటే మా నెక్స్ట్ వచ్చే వీడియోలన్నింటినీ ఫాలో అవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ఒక్కసారి క్లిక్ చేస్తే నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you.